Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో డైట్ కళాశాలలు అనగా జిల్లా విద్యా శిక్షణ సంస్థల్లో ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి వీటికి అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. కాకపోతే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలి అంటే ఆల్రెడీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి వారు మాత్రమే అర్హులు. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ పత్రికా ప్రకటన. జిల్లా విద్యా సంస్థలు అనగా డైట్లలో అధ్యాపక పోస్టుల భర్తీ. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ పది, ఏప్రిల్ పదహారు పదిహేడు తేదీల్లో రాత పరీక్ష. నోటిఫికేషన్ జారీ చేసిన పాఠశాల విద్యా సంచాలకులు శ్రీ విజయ్ రామరాజు ఐఏఎస్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదమూడు జిల్లా విద్యా శిక్షణా సంస్థలు అనగా డైట్లను బలోపేతం చేయడానికి డిప్యుటేషన్ పద్ధతిలో అధ్యాపకుల భర్తీ చేపడుతున్నట్లు మంగళవారం పాఠశాల విద్యా సంచాలకులు శ్రీ విజయ రామరాజు ఐఏఎస్ గారు నోటిఫికేషన్ జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అర్హులైన పాఠశాల సహాయకులు, ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాశాఖాధికారుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. మరి ఈ పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో డైట్ అధ్యాపకులకు సంబంధించినటువంటి పోస్టులకు అర్హతలు మనం ఒకసారి గమనించినట్లయితే అర్హతలు ఇవి. అర్హత గలవారు సంబంధిత సబ్జెక్టులో యాభై ఐదు శాతం మార్కులు, ఎంఈడిలో యాభై ఐదు శాతం మార్కులు కలిగి ఉండాలి. అంటే పీజీలో యాభై ఐదు శాతం, ఎంఈడిలో యాభై ఐదు శాతం, స్కూల్ అసిస్టెంట్ గా కనీసం ఐదేళ్ల అనుభవం ఉండాలి. అభ్యర్థుల గరిష్ట వయస్సు యాభై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి అర్హతలు అని పేర్కొన్నారు. దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ ఏప్రిల్ పది. ఆసక్తి కలవారు మరి ఇక్కడ మనం ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ లింక్ ద్వారా ఆన్లైన్ దరఖాస్తు ఆన్లైన్ లో దరఖాస్తు చేసి తర్వాత హార్డ్ కాపీని జిల్లా విద్యాశాఖ అధికారి అనగా డిఈఓ ద్వారా డైట్ ప్రిన్సిపల్ గారికి సమర్పించాలని తెలిపారు. మరి ఈ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. మరి మీకు ఒకవేళ అర్హత ఆసక్తి ఉన్నట్టయితే మీరు ఆ లింక్ ఉపయోగించుకుని దరఖాస్తు చేయవచ్చు. ఇక ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇచ్చారు. జిల్లా కలెక్టర్ చైర్మన్ గా, జిల్లా విద్యాశాఖ అధికారి కన్వీనర్ గా, సంబంధిత డైట్ ప్రిన్సిపల్ మెంబర్ గా వ్యవహరిస్తారు. ఈ ఖాళీల భర్తీకి రాత పరీక్ష, ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. వీటి ద్వారానే ఎంపిక చేస్తారు. ఇక వచ్చిన దరఖాస్తులు పదకొండవ తేదీన పరిశీలన చేసి పదహారు పదిహేడవ తేదీల్లో రాత పరీక్ష నిర్వహిస్తారు. పంతొమ్మిదవ తేదీన ఇంటర్వ్యూ ఉంటుంది. ఎంపికైన వారికి ఇరవై ఒకటవ తేదీన డిప్యుటేషన్ ఆర్డర్లు కేటాయిస్తారు. ఇరవై రెండున కేటాయించిన డైట్ కళాశాలలో చేరాలని నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన డైట్ కళాశాలలో చేరాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ పోస్టు డిప్యుటేషన్ మీద మరి నియమించడం జరుగుతుంది. అంటే డిప్యుటేషన్ అంటే మీరు పనిచేసే పాఠశాలల్లో కాకుండా పని వేరే చోట చేస్తారు, కానీ జీతం మాత్రం మీరు ఎక్కడైతే ఏ పాఠశాలలో పనిచేస్తున్నారో ఆ పాఠశాల ద్వారానే జీతం అనేది తీసుకోవడం జరుగుతుంది. దాన్నే ఇక్కడ మనం డిప్యుటేషన్ అని అంటాం. అటువంటి డిప్యుటేషన్ బేసిస్ మీద ఈ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనకు అందించిన వారు విజయరామరాజు ఐఏఎస్, పాఠశాల విద్యా సంచాలకులు, ఎంవి కృష్ణారెడ్డి డైరెక్టర్ ఎస్సీఈఆర్టీ వారు ఈ నోటిఫికేషన్ ను జారీ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తం మనకు పన్నెండు పేజెస్ లో ఉంది. మరి filling up of post in DIET proceeding అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. School education, teacher education, strengthening of all district institute of education and training DIETs, filling up of the teacher vacancies by way of deputation from eligible school assistants or head masters or M E Os for the year twenty twenty five twenty six selection procedure అంటూ మొత్తం వివరాలన్నీ కూడా ఈ పన్నెండు పేజెస్ లో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా అభ్యర్థుల అర్హత ఆసక్తి ఉంటే మరి ఈ వివరాలన్నింటినీ కూడా మీరు క్షుణ్ణంగా చదువుకొని దరఖాస్తు చేయవచ్చు. మరి దీనికి దరఖాస్తు చేయాలి అంటే మొదటగా ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయునిగా పనిచేసిన అనుభవం అనేది ఫస్ట్ కంపల్సరీ. దాని తర్వాత మరి ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలంటే కేవలం గవర్నమెంట్, జిల్లా పరిషత్, మున్సిపల్ మేనేజ్మెంట్ స్కూల్స్ లోనే మరి పనిచేసేటటువంటి వారే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలి. కాబట్టి అన్ని స్కూల్స్ లో పనిచేస్తున్నటువంటి వారు ఈ ఉద్యోగాలకు అర్హులు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మోడల్ స్కూల్స్ కావచ్చు, లేదా ట్రైబల్ స్కూల్స్ వెల్ఫేర్ స్కూల్స్ కావచ్చు, B C welfare schools, S C welfare schools, social welfare schools, ఇలా చాలా స్కూల్స్ ఉన్నాయి కదా, వారు వీటికి అర్హులు కాదు. కేవలం గవర్నమెంట్, జిల్లా పరిషత్, మున్సిపల్ మేనేజ్మెంట్ లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులే దీనికి అర్హులు. మరి దీనికి కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్మన్ గా ఉంటాడు, డిఈఓ కన్వీనర్ గా ఉంటారు, ఇక డైట్ ప్రిన్సిపల్ మెంబర్ గా ఉంటారు. మరి ఈ కమిటీ వారు ఈ ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరుగుతుంది. దీనికి రాత పరీక్ష ఉంటుంది, ఇంటర్వ్యూ అనేది కూడా ఉంటుంది అని మనం ఇదివరకే తెలియజేసాం. మొత్తం ప్రాసెస్ అంతా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీకి పూర్తవుతుంది. ఇక్కడ మనం షెడ్యూల్ కూడా చూస్తున్నాం. ఏప్రిల్ ఒకటిన నోటిఫికేషన్ వస్తే అప్లికేషన్స్ అనేవి ఏప్రిల్ పదవ తేదీన పదవ తేదీ లోపు దరఖాస్తు చేయాలి. ఇక పదకొండు ఏప్రిల్ పదకొండు నుంచి పదమూడవ తేదీల మధ్యలో అప్లికేషన్స్ ను స్క్రూటినీ చేయడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ పదహారు పదిహేడవ తేదీలో రాత పరీక్ష ఉంటుంది. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన ఇంటర్వ్యూ నిర్వహించి మరి డిప్యుటేషన్ ఆర్డర్స్ అనేవి ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన జారీ చేస్తే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన వారికి కేటాయించినటువంటి పోస్టు జాయిన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక వేకెన్సీ పొజిషన్ అనేది మరి అనెక్సర్ టూ అంటే ఇదే పీడిఎఫ్ లో లాస్ట్ లో అనెక్సర్ టూ అని ఉంది. దాంట్లో మరి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఏ ఖాళీలు ఉన్నాయనే వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక eligible candidates and qualification for the selection of post in DIET అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దరఖాస్తు చేయాలంటే యాభై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి, అది కూడా మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి. తర్వాత school assistants, head master, M E Os వీరంతా కూడా దరఖాస్తు చేయవచ్చు. అది కూడా గవర్నమెంట్ జిల్లా పరిషత్ మున్సిపల్ మేనేజ్మెంట్ వారు మినిమం ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి వారు వీటికి అర్హులు. అలాగే హెడ్ మాస్టర్స్, ఎంఈఓస్ కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు.
మరి ఇవి టోటల్ గా. ఇక మనం పర్సెంటేజ్ కూడా అడిగారు. మాస్టర్ డిగ్రీలో యాభై ఐదు శాతం, అలాగే ఎంఈడిలో కూడా యాభై ఐదు శాతం మార్కులు ఉండాలి. అటువంటి వారే అర్హులు. ఇక మరింత సమాచారం, the qualifications required for different positions are as follows అంటూ ఇవ్వడం జరిగింది. అంటే దీంట్లో ఉన్నటువంటి పోస్టులకు భర్తీకి ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి post name of the position చూసినట్టయితే సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఉంది, దానికి ఇక్కడ పేర్కొన్నటువంటి అర్హతలు ఉండాలి. తర్వాత లెక్చరర్ ఇన్ సైకాలజీ అని ఉంది, దానికి ఇక్కడ పేర్కొన్నటువంటి అర్హతలు ఉండాలి. తర్వాత lecturer in philosophy or sociology అని ఉంది, దానికి ఇక్కడ పేర్కొన్నటువంటి అర్హతలు ఉండాలి. తర్వాత senior lecturer lecturer in Telugu అని పేర్కొన్నారు. అంటే ఇవన్నీ కూడా పోస్టుకు సంబంధించిన పేర్లు, ఆ పోస్టులకు ఈ క్వాలిఫికేషన్స్ అనేవి ఉండాలి. తర్వాత లెక్చరర్ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్, మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ లో కూడా ఉన్నాయి. మరి department of Telugu and co scholastic activities అంటూ ఇవ్వడం జరిగింది, వాటికి ఈ అర్హతలు ఉండాలి. Next lecturer in fine arts, మరి ఈ అర్హతలు ఉండాలి. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి అర్హతలను మరి మీరు ఒకవేళ ఈ పోస్ట్ అర్హులైతే క్లియర్ గా చూసుకోవచ్చు. నెక్స్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంగ్లీష్ లో senior lecturer, lecturer in English ఉన్నాయి. ఇక డిపార్ట్మెంట్ ఆఫ్ మ్యాథ్స్ లో కూడా senior lecturer, lecturer in mathematics ఉంది. నెక్స్ట్ మరి డిపార్ట్మెంట్ ఆఫ్ ఈవీఎస్ లో senior lecturer, lecturer in E V S ఉంది. అలాగే లెక్చరర్ ఇన్ ఈవీఎస్ లో సైన్సెస్ ఉంది, సోషల్ ఉంది. నెక్స్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్సెస్ లో సీనియర్ లెక్చరర్, అలాగే lecturer in biological sciences, lecturer in physical sciences ఉంది. ఇక హ్యుమానిటీస్ అండ్ సోషల్ సైన్సెస్ లో కూడా senior lecturer, lecturer in humanities and social sciences ఉంది. ఇక ఉర్దూ డిపార్ట్మెంట్ లో కూడా సీనియర్ లెక్చరర్, అలాగే లెక్చరర్ ఇన్ ఉర్దూ అని ఈ పోస్టులన్నీ ఉన్నాయి. మరి పోస్టుల వారీగా క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. తర్వాత ఇక ఈ పోస్టులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ ఎగ్జామ్ కు సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, మరి దానికి ఏ ఎప్పుడెప్పుడు పరీక్షలు ఉంటాయి, ఇటువంటి పూర్తి వివరాలు ప్యాటర్న్ ఆఫ్ టెస్ట్ అనేది కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇక క్వశ్చన్ పేపర్ స్ట్రక్చర్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం వంద మార్కులకు ఉంటే దాంట్లో సబ్జెక్ట్ ముప్పై మార్కులకు, మెథడాలజీ పదహైదు మార్కులకు, psychology, philosophy and trends in education అనేది ఇరవై ఐదు మార్కులకు, జనరల్ ఇంగ్లీష్ పదహైదు మార్కులకు, కంప్యూటర్ అవేర్నెస్ పదహైదు మార్కులకు, మొత్తం వంద మార్కులకు అది లాంగ్వేజెస్ నాన్ లాంగ్వేజ్ వాళ్ళకు ఉంటుంది. మరి సైకాలజీ, ఫిజియాలజీ వారికి, ఫిలాసఫీ వారికి సపరేట్ గా ఇక్కడ మనకి ఇచ్చారు. ఈ విధంగా పరీక్ష ఉంటుంది. ఇక క్వశ్చన్ పేపర్లో అన్ని ఆబ్జెక్టివ్ టైప్ లో ఉంటాయి, నెగిటివ్ మార్క్స్ ఉండవు, రెండు గంటలు పరీక్ష నిర్వహిస్తారు. ఇక framework for the personal interview, personal ఇంటర్వ్యూకి సంబంధించిన ఫ్రేమ్ వర్క్ కూడా ఇచ్చారు. కమ్యూనికేషన్ are expressive skills కి ఇరవై మార్కులు, టెక్నికల్ స్కిల్స్ కు పదహైదు మార్కులు, హయ్యర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే పిహెచ్డి ఎంఫిల్ ఉంటే ఐదు మార్కులు, నెట్ స్లెట్ ఉంటే ఐదు మార్కులు, పేపర్ ప్రెజెంటేషన్ ఏదైనా నేషనల్ ఆర్ ఇంటర్నేషనల్ లెవెల్ ఉంటే ఐదు మార్కులు, మొత్తంగా యాభై మార్కులకు ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. ఎగ్జామ్ వంద మార్కులకు, ఇంటర్వ్యూ యాభై మార్కులకు, మొత్తం నూట యాభై మార్కులకు మరి నిర్వహించి మెరిట్ లో ఉన్నటువంటి వారికి మరి పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఇక వేకెన్సీ పొజిషన్ కూడా ఇక్కడ మనకు అనెక్సర్ టూ లో ఇచ్చారు. మరి వేకెన్సీస్ ను కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మరి ఫస్ట్ వేకెన్సీస్ చెక్ చేసుకోండి. మరి మీకు అర్హత ఆసక్తి ఉన్నటువంటి వేకెన్సీ ఉన్నట్టయితే మరి దాన్ని మీరు చెక్ చేసుకున్న తర్వాత దీనికి దరఖాస్తు చేయవచ్చు. దరఖాస్తు చేయాలంటే లింక్ ఫస్ట్ లింక్ లో ఆన్లైన్ లో అప్లై చేయాలి, తర్వాత ఆఫ్లైన్ లో పోస్ట్ లో పంపించాల్సిన అవసరం ఉంటుంది. ఇది మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైట్ లో అధ్యాపక పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.